జీఆర్ నైన్ టీవీకి స్వాగతం రాజన్న సిరిసిల్ల జిల్లా సమ్మికృత జిల్లా సముదాయం కలెక్టరేట్ కార్యాలయంలోని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో సోమవారం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న జోగినపల్లి భాస్కరరావు ఏడు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఎసిబి అధికారులు పట్టుకున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేష్ సుమారుగా నాలుగున్నర లక్షలతో నిర్మించిన శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ బిల్లు కోసం నాలుగు నెలలుగా తిప్పుతూ చీప్ ప్లానింగ్ అధికారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు దీనితో వెంకటేష్ ఏసీబీని ఆశ్రయించినట్లు ఏసీబీ డిఎస్పీ వివి రమణమూర్తి తెలిపారు అనంతరం ఏసీపీ అధికారులు పథకం ప్రకారం వల వేయడంతో సోమవారం ఏడు వేలు రూపాయలు నగదు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్యాండ్గా భాస్కర్ రావును పట్టుకున్నారు భాస్కర్ రావును అరెస్టు చేసి కరీంనగర్ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరుస్తున్నట్లు డేస్పీ తెలిపారు బాధితుడైన వెంకన్న ఈయన గ్రామము నింగపేట గంభీరావపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కాంపౌండ్ వాల్ నిర్మించినాడు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇరవై వేల కాంపౌండ్ వాల్ నిర్మించాడు అటు తనకు సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి నుండి బట్టి ఈగారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం నేను వేల రూపాయలు అంతం డిమాండ్ చేశాడు అయితే బాధితుడు వేడిపోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు అంతం చేయమని చెప్పాడు ఏడు వేల రూపాయలు అంతం ఇస్తే ఈరోజు రెడ్ హండగా పట్టించడం జరిగింది ఆయన ఇప్పుడు స్పెషల్ కోర్టు కరీంనగర్ కోర్టులో రుడి చేస్తాను డిమాండ్ ఇచ్చి ఆయన ఎప్పటిలాగే రాసుకోవడం కలెక్ట్ చేసుకోవాలంటే హండ్రెడ్ కంటే అంటే పరిస్థితి ఇస్తారు ఇచ్చి నాకు సిగ్గంది ఇస్తారు బిల్లు నాలుగు నెలల క్రితం దీనికి వచ్చింది పది రోజుల నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్న వాళ్ళు అంత నగ్ ఒక వారం క్రితం వెయ్యి రూపాయలు అంతా ఇస్తారే మీ పని అయిపోయిన చెప్పి అంటే ఈ గారి ముందు పెడతాము లేకపోతే రూపాయలు అప్తామని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేలు వచ్చింది ఎనిమిది రూపాయలు పంపిస్తానని చెప్పాను ఈరోజు ఏడు వేల రూపాయలు అంతే పట్టించు